Hi friends, welcome back to my channel Maha's recipes. ఈరోజు నేను కొత్త రెసిపీతో వచ్చేసాను అనుకుంటున్నారా? చాలామందికి ఎంతో ఫేవరెట్ అయినటువంటి బోటీ కర్రీతో వచ్చానండి. సో ఈరోజు మనము బోటీ టమాటో కర్రీ అనేది ప్రిపేర్ చేసుకున్నాము. ఈ కర్రీ అనేది ఎలా చేయాలి, దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్, తయారు చేసే విధానం చూసేద్దాం రండి. బోటీ టమాటో కర్రీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూడండి. హాఫ్ బాయిల్ చేసి పెట్టుకున్న బోటీ అండి. ఇందులో నేను ఉప్పు పసుపు వేసి హాఫ్ బాయిల్ చేసి పెట్టుకున్నాను ఆ బోటీ. అలాగే అల్లం, చిన్నుల్లిపాయలు, ఉల్లిపాయలు కలిపి పేస్ట్ పట్టుకున్నానండి. పెద్ద సైజు ఉల్లిపాయలు 2 తీసుకున్నాను. ఆ పేస్టు, సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటాలు, పచ్చిమిర్చి, అలాగే కొత్తిమీర. ఇప్పుడు స్టవ్ మీద బాండీ పెట్టుకోవాలండి. ఇప్పుడు ఇందులో ఆయిల్ అనేది యాడ్ చేస్తున్నాను. ఆయిల్ అనేది కొంచెం హీట్ అయిందండి. ఇప్పుడు ఇందులో మనము ఏదైతే పేస్ట్ పట్టుకున్నామో ఆ పేస్ట్ అనేది యాడ్ చేసేయాలి. ఈ పేస్ట్ అనేది చక్కగా స్లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలండి, పచ్చి వాసన పోయేంత వరకు. ఎట్టి పరిస్థితుల్లోనూ హై ఫ్లేమ్లో పెట్టకూడదండి. స్లో ఫ్లేమ్లోనే పెట్టి ఎంతవరకు అయితే పచ్చి వాసన పోతుందో అంతవరకు ఓపిక్గా స్లోగా కుక్ చేయాలి. అప్పుడు మాత్రమే మనకి మంచి టేస్ట్ అనేది వస్తుంది బోటి కర్రీకి. లేదు అంటే ఆనియన్ అనేది పచ్చి పచ్చిగా స్మెల్ తెలుస్తూ మనకి రా స్మెల్తో టేస్ట్ అనేది బాగోదు. సో కాబట్టి ఈ కర్రీ కొంచెం ఓపికతో మనము స్లో కుక్ అనేది చేసుకోవాలి. అప్పుడే మనకి మంచి టేస్ట్ అనేది వస్తుంది. మసాలా అనేది చూసారా, చక్కగా ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు ఇందులో ఇందాక కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి అనేది యాడ్ చేసుకోవాలి. అలాగే కొంచెం పసుపు. ఆల్రెడీ మనం బాయిల్ చేసేటప్పుడు పసుపు వేసాం కాబట్టి కొంచెం వేసుకోవాలండి పసుపు, ఎక్కువ అనేది అవసరం లేదు, జస్ట్ కలర్ కోసం అంతే. ఇప్పుడు ఇందులోనే మనం బాయిల్ చేసి పెట్టుకున్న బోటి ఏదైతే ఉందో దాన్ని యాడ్ చేసేసేయాలి. ఇప్పుడు ఇదంతా మసాలాకి పట్టే విధంగా చక్కగా మిక్స్ చేసుకోవాలండి. ఈ మసాలా అంతా చక్కగా దీనికి పట్టాలి. ఇప్పుడు దీన్ని ఒక 5 మినిట్స్ లేదంటే 10 మినిట్స్ మళ్ళీ మసాలాలో బాయిల్ చేసుకోవాలండి. మసాలా అంతా బోటీకి పట్టే విధంగా మనము అలా వదిలేసేయాలి మసాలాలో. అప్పుడు మనకి మంచి టేస్ట్ అనేది వస్తుంది, మసాలా ఫ్లేవర్ అంతా పట్టేసి. ఒక 10 నిమిషాల తర్వాత మళ్ళీ చూద్దాం. కట్ చేసిన టమాటోస్ అనేవి యాడ్ చేసుకుందామండి. ఈ టమాటా కూడా ఇప్పుడు మంచిగా మెత్తగా మగ్గిపోయేంత వరకు మగ్గించుకోవాలి. మూత పెట్టి మగ్గించుకోవాలండి. సో ఇప్పుడు మూత పెట్టేస్తున్నాను. ఇంకొక 5 నిమిషాలు ఇలా మగ్గించేసుకుందాం. టమాటా కూడా మెత్తగా మగ్గిపోయిందండి. ఇప్పుడు ఇందులో కారం యాడ్ చేసేద్దాము.
సో కారం కూడా యాడ్ చేసేస్తున్నాను. ఒకసారి ఇలా కలిపెట్టేసుకుందాము. ఈ బోటి టమాటో కర్రీ అనేది చాలా అంటే చాలా బాగుంటుందండి. బోటి క్లీన్ చేయడానికి చాలా మందికి ఇసుగ్గా ఉంటుంది. సో బోటీని ఈజీగా ఎలా క్లీన్ చేసుకోవాలో కూడా నెక్స్ట్ టైం ఇంకో వీడియోలో చేస్తాను. ఎవరికైనా బోటీ క్లీన్ చేసుకోవడం కావాలి అంటే నాకు కామెంట్ చేయండి, నేను తప్పకుండా మీకు వీడియో చేసి పెడతాను. చాలా క్విక్గా అయిపోతుందండి బోటీ క్లీన్ చేసుకోవడం కూడా. మనకి ఎక్కువ శ్రమ అనేది ఉండకుండా చాలా త్వరగా చేసేసుకోవచ్చు. చాలా ఈజీగా కూడా చాలా నీట్గా వస్తుంది. సో అది కూడా కావాలంటే మీరు తప్పకుండా నాకు చెప్పండి, నేను మీకు ఎలా క్లీన్ చేసుకోవాలని కూడా వీడియో చేసి పెడతాను. ఇప్పుడు కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుందాము కూరలో. ఉప్పు కారాలు అనేవి నేను ఎప్పుడు చెప్తుంటాను కదండి, మీ రుచికి తగ్గట్టుగా మీరు చూసి అడ్జస్ట్ చేసుకుంటూ ఉండాలి ఉప్పు కారాలు అనేవి. అప్పుడే మనకి మంచి టేస్ట్ అనేది వస్తుంది కర్రీ అనేది. మనం కూర ఎంత బాగా చేసినా సరే మనకి తగ్గ ఉప్పు కారాలు అనేవి పడితేనే మనకి ఆ టేస్ట్ అనేది వస్తుందండి, లేకపోతే రాదు. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉప్పు కారాలు అనేవి అడ్జస్ట్ చేసుకోవాలి. ఈ టైంలోనే కొంచెం కొత్తిమీర అనేది నేను యాడ్ చేస్తున్నానండి. సో ఇంకొంచెం అనేది లాస్ట్లో యాడ్ చేస్తాను. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు మనం మగ్గించుకుందాము. ఈ బోటీ కర్రీ అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. బోటీ ఇష్టపడే వాళ్ళకైతే బాగా నచ్చుతుంది. ఈ సింపుల్గా అయిపోతుంది కూడా ఈ టమాటో బోటీ కర్రీ అనేది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. సో నా రెసిపీస్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, నాకు లైక్ చేసి, షేర్ చేసి నాకు సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇప్పుడు మూత పెట్టేసి మనం ఒక 5 మినిట్స్ మగ్గించుకుందాం, కారం పచ్చివాసన పోయేంత వరకు. చూస్తున్నారు కదా, భలే కలర్ఫుల్గా ఉంది, మంచి స్మెల్ కూడా వస్తుందండి. ఈ స్మెల్ కనుక మీరు ఇక్కడ ఉంటే వెంటనే తినేస్తారు, అంత బాగుంటుంది అనమాట. టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు లాస్ట్లో మనము ఇంట్లో చేసి పెట్టుకున్నటువంటి పొడి మసాలా అనేది యాడ్ చేసుకుందామండి. ఈ పొడి మసాలా అనేది నేను ఇంట్లో ఉన్న హోల్ గరం మసాలా స్పైసెస్తో ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నానండి. సో ఇది కూడా చాలా టేస్టీగా ఉంటుంది, ఎక్కువ స్పైసెస్ లేకుండా మంచి ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది ఈ గరం మసాలా అనేది. ఇది కూడా మీకు ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది కావాలి అంటే నాకు కామెంట్ చేయండి, నేను డెఫినెట్లీ అది కూడా వీడియో చేసి పెడతాను. ఫైనల్గా మనం ఏదైతే తీసి పెట్టుకున్నామో కొత్తిమీర అది కూడా యాడ్ చేసేసుకుందాము. సింపుల్గా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట ఈ బోటి టమాటో కర్రీ అనేది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చూస్తున్నారు కదా, ఇప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఫైనల్గా మన బోటీ కర్రీ అనేది రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. చూస్తున్నారు కదా, ఫైనల్గా బోటీ టమాటో కర్రీ అనేది రెడీ అయిపోయిందండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్గా కూడా చేసేసుకోవచ్చు. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో ఎంజాయ్ చేయండి. ఎలా ఉందనేది నాకు కామెంట్ చేసి చెప్పండి. మీరు కనుక నా ఛానల్ చూసినట్టయితే తప్పకుండా నా వీడియోని లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి.